తాజాగా Rajendranagar G H M C deputy commissioner రవికుమార్ను అదుపులోకి తీసుకున్నారు. ఓ హోటల్ యజమాని నుంచి రెండు లక్షల రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఇటీవల ఏసీబీ అధికారులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అవినీతి తిమింగలాలను ఏరిపారేస్తున్నారు. కొన్ని రోజుల క్రితమే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఇరిగేషన్ శాఖ మాజీ ఇంజనీర్ ఇన్ చీఫ్ మురళీధర్ రావును అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆయన్ను కోర్టు అనుమతితో కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ క్రమంలోనే మరో భారీ అవినీతి తిమింగలం పట్టుబడడం హాట్ టాపిక్గా మారింది.
మాకు ఇక్కడ డిప్యూటీ కమిషనర్ రాజేంద్ర నగర్ రవికుమార్ గారి పైన కంప్లైంట్ వచ్చింది. ఒక ఫుడ్ కోర్టుకు సంబంధించి వాళ్ళను ఇబ్బంది పెడుతూ ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసిండని కంప్లైంట్ వస్తే మేము వెరిఫై చేసాము. వెరిఫై చేసి ఈరోజు ప్లాన్ చేసి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత.